N forty five news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number nine double zero triple zero five zero seven eight.
Welcome to N forty five news. Aarogyasri smart కార్డుల పంపిణీ జిల్లాలో ఏడు పాయింట్ ఐదు లక్షల కుటుంబాలకు లబ్ధి. Z P chairman Vizianagaram. Aarogyasri mega అవగాహన కార్యక్రమాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రారంభించారు. తాడేపల్లిలోని తన క్యాంపు కార్యాలయం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా లైవ్ స్ట్రీమింగ్ ద్వారా సోమవారం ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆరోగ్యశ్రీ పరిమితిని ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల వరకు పెంచుతున్నట్లు ప్రకటించారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ నూతన స్మార్ట్ కార్డుల పంపిణీని ప్రారంభించారు. దీనివల్ల జిల్లాలోని సుమారు ఏడు పాయింట్ ఐదు లక్షల కుటుంబాలకు లబ్ధి చేకూరనుంది. ఈ నాలుగున్నర ఏళ్లలో సుమారు రెండు లక్షల నలభై తొమ్మిది వేల మందికి చికిత్సను అందించడానికి నాలుగు వందల డెబ్బై కోట్లను ఖర్చు చేశారు. అలాగే ఆరోగ్య ఆసరా పథకాన్ని సుమారు లక్ష తొమ్మిది వేల మందికి వర్తింపజేసి దాదాపు యాభై తొమ్మిది పాయింట్ ఆరు సున్నా కోట్ల రూపాయలను ఖర్చు చేశారు. ఈ కార్యక్రమం అనంతరం Z P chairman Majji Srinivasarao, collector Nagalakshmi, S P Deepika Patil, M L C doctor P Suresh Babu, M L A Baddukonda Appalanaidu Aarogyasri లబ్ధిదారులకు నూతన కార్డులను పంపిణీ చేశారు. ఆరోగ్యశ్రీకి సంబంధించిన కరపత్రాలను ఆవిష్కరించారు. కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఎస్ భాస్కర్రావు, ఆరోగ్యశ్రీ జిల్లా సమన్వయకర్త doctor U Appalaraju, D C H S doctor Gaurishankar, D C M S మాజీ చైర్మన్ కెవి సూర్యనారాయణరాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గౌరవనీయులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి కుటుంబం కూడా ఆరోగ్యవంతంగా ఉండాలి, వారికి ఏదైనా అనారోగ్యం వస్తే వారికి ఎటువంటి విధంగా కూడా ఆ కుటుంబం మీద భారం పడకూడదు, వారు ఆర్థికంగా ఇబ్బందులు పడకూడదని చెప్పి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ దేశంలో ఎక్కడా లేని తీసుకోలేని నిర్ణయాన్ని ఈ రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి గతంలో ఆరోగ్యశ్రీ పథకం కింద సంవత్సరానికి ఐదు లక్షల రూపాయలు ఒక కుటుంబానికి ఉంటే ఈరోజు దాన్ని ఇరవై ఐదు లక్షలకు పెంచుతూ ఆ నిర్ణయాన్ని తీసుకోవడం చాలా గొప్ప చారిత్రాత్మక నిర్ణయం.
కావున ఉమ్మడి విజయనగరం జిల్లా ప్రజలందరి తరపున మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. విశాఖపట్నం, విజయనగరం, ఉత్తరాంధ్ర లాంటి వెనుకబడిన ప్రాంతాల్లో ఏదైనా ఒక క్యాన్సర్ వ్యాధి వచ్చినా, లేదు ఏ గుండెకి సంబంధించిన ట్రాన్స్ప్లాంటేషన్ వచ్చినా, లేదు ఇంకా ఇతరత్ర పెద్ద పెద్ద జబ్బులు ఏమైనా వస్తే వారి కుటుంబాలు ఆర్థికంగా చితికిపోయి వారి ఇబ్బందుల పాలవుతూ, అప్పుల పాలవుతూ వారి తాలూకా పిల్లల్ని చదివించుకోలేని పరిస్థితుల్లో కూడా కొన్ని కుటుంబాలు వెళ్ళిపోయాయి. కాబట్టి ఇవాళ అలాంటి పరిస్థితి దాపించకుండా ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు ఇరవై ఐదు లక్షల రూపాయల కుటుంబానికి ఇవాళ విజయనగరం జిల్లాలో తీసుకుంటే సుమారుగా ఏడున్నర లక్షల కుటుంబాలకి విజయనగరం జిల్లాలో ప్రతి కుటుంబానికి లబ్ధి చేకూరుతుందని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే వారికి ఈ ప్రాంత ఈ ప్రజల పట్ల, ప్రజల ఆరోగ్యం పట్ల, నా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఆరోగ్యవంతంగా ఉండాలి, వారికి ఏ రకంగా ఇబ్బంది రాకూడదు అని చెప్పి ఆలోచన చేసిన ముఖ్యమంత్రి గారు గొప్ప ముఖ్యమంత్రి గారు, గొప్ప మానవతావాది అని చెప్పి ఇవాళ మీ ద్వారా వారికి తెలియజేస్తున్నాను, మీ ద్వారా తెలియజేస్తున్నాను.